ఒక పని చేయి నుండి దెంగి.
నువ్వు దెంగే, నువ్వు దెంగే.
ఇలా ఫ్రేమ్స్ లో పెట్టను, గుండెల్లో ఒకరిని, ఫ్రేమ్స్ ఒకరిని. We don't like this.
నేను మాత్రం గుండెల్లో ఫ్రేమ్స్ ఒకరిని పెడతా.
మారినా ఫ్రెండ్ మారడే, గుండెలోన సౌండ్ పేరు ఫ్రెండ్షిప్.
టీవీ అనమాట ఇంట్లోనే.
బొమ్మలు చూస్తావా?
బెడ్రూమ్.
నీకు అదే ఎప్పుడు అదే గోల.
అర్జెంట్ నైన్ దా, ఎవరినొకరిని దాపెడుతుందా?
ఇది ప్రియా బెడ్, చాలా బాగుంటుంది, మెత్తగా మెత్తగా. ఏ అబ్బాయి అయినా ఇక్కడ వరకే వస్తారు, పైసలు మాత్రమే ఇక్కడ వస్తాయి.
పైసా ఉంటే తిండి, లేకుంటే నడవదు బండి.
ఎవరు గుర్తించి చెప్పలేము.
చిట్టి పాప పాలు తాగుతావా?
అమ్మో మా అయ్య ఇచ్చాడు, మా ఆయన ఇచ్చారు. ఆయన You mean one night? Oh no.
So guys, welcome to Gully Poris. So guys, ఈ రోజు అయితే ఒక స్పెషల్ పర్సన్, ఒక ముఖ్యమైన వ్యక్తి అని అన్ని సొల్లెట్టున్నాను. నార్మల్ గా మా ఫ్రెండ్, మా దోస్తు, మా టీమ్ లో ఒక మెంబర్.
ముఖ్యమైన పర్సన్ నేను పక్కనే ఉన్నా కదా, ఎవరి గురించి చెప్తున్నా అనుకుంటున్నా.
ఇప్పుడే నయనతార ఒక ముఖ్యమైన విషయం చెప్పింది, నేను నచ్చం పిచ్చదానిలా ఉన్నాను నేను కదా, అదే దాన్ని అదే అనుకుంటుంది అనమాట. దాని తర్వాత అదన్నది నువ్వు అట్లా ఎందుకంటే నేను కూడా అదే కేటగిరీ ఇది అన్నది.
వీళ్ళు చేసే పనులు చాలా మంచిగా ఉంటాయి. సో ఆ ఫ్రస్ట్రేషన్ తో రెడీ కూడా కాబుద్ది కాదు.
నేను ఎవడు రెడీ కాకున్నాడు, తాళం చేసుకుని వచ్చింది ఎవడు?
ఇది నీ డ్రెస్.
ఇది నీ డ్రెస్.
దాందే.
కొయిలా హై కొయిలా కొయిలా హై కొయిలా.
దాందే అదే అందరి. సో గైస్, ఈరోజు మేము ఒక పర్సన్ హోమ్ టూర్ కొట్టబోతున్నాం అనమాట. మాకు కామెంట్లలో వచ్చింది అనమాట హోమ్ టూర్ కావాలని. చాలా రోజులు అవుతుంది అన్ని ఇలాంటి వీడియోలు కొట్టక. లాస్ట్ ఫైనల్ గా పోయేసి వద్దాం.
అదే బుడుగు డ్రెస్ వేస్తున్నావు.
అదే.
నేను అదే అన్నా, సేమ్ బుడుగు.
చెప్పులు అవసరం లేదు, నడుచుకుంటా. చెప్పులు వేసుకుంటుంది guys, చెప్పులు. నడతరం జా- అదే నడతానికి
మీరు చెప్పులు వేసుకోవద్దు, ఇతరులకు చెప్పులు వేసుకోవద్దు. మీరు తిండి తింటే నేను తిండి తినవద్దు. మీరు మంచిగా ఉన్నారని చెప్పి నేను మంచిగా ఉండొద్దు.
నేను చెప్పులు వేసుకుని
మీరు వేసుకో, నా ఇష్టం. బుడుగు కలర్
బుక్క మొహం దానా.
చెప్తున్నా.
అటు నొక్కుతారా?
ఆ, ఏంది? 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 జ- జ-
హోంవర్క్ వస్తున్నావా లేకపోతే?
డబ్ల్యూడబ్ల్యూఈ.
చూడు. సో గైస్, ఇప్పుడైతే ఒక
నీ అమ్మ ఆహా
ఇగో బిల్లు కొట్టా, బెల్లు ఉందని గుర్తు చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ స్పెషల్ గెస్ట్ ఎవరో మీకు తెలుసు.
ఆమె చెప్పిపోయింది రిచ్గా బెల్లుంది బెల్లు కొట్టు అని.
తప్పదు, కొట్టాలి ఫ్రెండ్స్, ఏం చేయాలి మీకు సస్పెన్స్.
ఇందాక ఇల్లు నీట్గా లేకుంటే మౌనికి
అవును ప్రియ, ఇది కూడా కిచెన్ క్లీన్ చేసింది.
బాత్రూమ్ ఎవరు? ఎందుకు అట్లా కొడుతున్నారు ఎవరు?
ఇప్పుడు ఆల్రెడీ చెప్పేసాం. హాయ్ ఫ్రెండ్స్,
మునిలా లేదు ఇల్లు.
మొన్న అరవక
చెప్పాను ఇందాక నేను మౌనికకు క్లీన్ చేస్తామని.
మాకు మా కష్టానికి మా కష్టానికి ప్రతిఫలం.
ఎప్పుడు ఇదంతా ఎప్పుడు కానీ అంత లేదు, ఇలా కడుక్కోవడమే కష్టం వీళ్ళకి.
ఏ
సో గైస్, ఈరోజు అయితే మేము ప్రియా హోమ్ టూర్ చేయబోతున్నాం.
స్నానం చేసినావా?
ఏ దానికి ఏమైనా బాత్రూమ్ ఉంటే దానికి కడిపించు, లొడలొడ వాక్కొని ఉంది.
ప్రియా
ఒక పని చేయి నుండి దెంగి
నువ్వు దెంగే, నువ్వు దెంగే.
ఏ ప్లీజ్ బూతులు మాట్లాడకండి, ఇది చాలా
కడుగు కడుగుతా సరే, కడుగుతావా కడగవా?
నేను అడుగా
పద్ధతైన వాళ్ళ ఇల్లు అండి. ఏంటి బూతులు?
ఎవరో పద్ధతమ్మ అమ్మాయి చెప్తుంది.
It's me.
Lights అయ్యవా? లైట్స్ అవ్వనా? ఇంత ఇంత మీ ఇంట్లో లైట్స్ ఇంతకంటే ఎక్కువ రావా? చెప్పాలి కదరా, లైట్స్ కొనుక్కొస్తుండే ఏమన్నా ఇంత గిఫ్ట్ కొంటాం రా.
రావు ముందు మీ ఇంటికి లైట్లు కొను, తర్వాత మా ఇంటి గురించి మాట్లాడు.
ఆమె ఇండైరెక్ట్ గా డమ్మీ ఇల్లు అంటుంది మీది.
డమ్మి డమ్మి.
తర్వాత మౌనిక డమ్మీ ఇల్లు డొక్కుడిల్లో నేను కొడతా వీడియో.
సో గైస్, సరే కొట్టుకోవండి, నీకే ఇస్తా హోమ్ టూర్.
అమ్మో హోమ్ టూర్ ఇస్తుందంట మా దగ్గర.
మాకిస్తాను.
వీడియో వీడియో ఇవ్వే అక్క అంటే అడుక్కున్నదల్లా చేస్తుంది.
అమ్మో ఫస్ట్ నడతారా కొంచెం.
ఇవ్వు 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 ఇవ్వు
సో గైస్, ఇటు రండి, మనం హోమ్ టూర్ చేయాలి. ప్రియా మీ హోమ్ కోసం ఎక్స్ప్లెనేషన్.
అక్క. హోమ్ టూర్ అంటే ఏ ఇరుకలా ఏమున్నాయి కాదు, ఇల్లు ఇలా ఉంటది, ప్రియా ఇలా ఉంటది, నీట్ గా మెయింటైన్ చేస్తుంది.
ఏ
ఎక్కడైనా భువన ఫొటోస్ ఎవరైనా ఫ్రెండ్స్ ఫొటోస్ ఉన్నాయేమో చూద్దాం.
గైస్ టీవీ
సారీ, మాకు ఏ ఫొటోస్ ఉండవు మీకు మా ఇంట్లో.
కాదు ఈడ ఖాళీ మొత్తం
ఫ్రెండ్ అంటావు, భువి అంటే ఫ్రెండ్ అంటది, వాడి కేరింగ్ అంటే వాడి ఫోటో ఒకటి పెట్టుకోలేదు.
నేను ఫ్రెండ్స్ ని గుండెల్లో పెట్టుకుంటాను, నీలా ఫ్రేమ్స్ లో పెట్టను. గుండెల్లో ఒకరిని, ఫ్రేమ్స్ ఒకరిని. We don't like this for all.
నేను మాత్రం గుండెల్లో Frames ఒక్కనే పెడతా.
మారినా ఫ్రెండ్ మారడే, గుండెలోన సౌండ్ పేరు friendship.
Shut up you bloody mosquito.
అయ్యో ఇది ఇది ప్రియా టీవీ అనమాట. ఇందులోనే
బొమ్మలు చూస్తుందా?
నేను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోతాను ఫస్ట్. మీరు ఇలాంటి బూతులు మాట్లాడకండి.
సరేనా?
సీరియస్, బీ సీరియస్.
సరే టీవీలో ఏం చూస్తావు?
కూడా చూడవానే నువ్వు.
సరే టీవీలో ఏం చూస్తావు చెప్పు? టీవీలో ఏం చూస్తావు?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ టీవీ చూడను, because I కళ్ళు పోతాయని నవీన్ అన్న చెప్పాడు నాకు.
TV on అవ్వట్లే కదా.
ఆల్రెడీ దూరంగా ఉన్నాడు ఎవడప్పా అని అడుగుతుంది. ఈమె కళ్ళు ఆల్రెడీ ఇంకా పోలే అంటద్దా, పోయినాయి అప్పుడు అయిపోయినాయి అవిట.
అక్క నువ్వు నాకు చెప్తున్నా, దూరంగా ఉండి ఏ వాచ్ పెట్టాడో లెక్క చెప్పే రకం నేను.
అది కూడా అదే అన్నదే.
సరే పద.
Okay, next what you want?
అట్లా అనలే నీ బెడ్రూమ్.
నీకు అదే ఎప్పుడు అదే గోల.
అరే అర్జెంట్ నైన్ దా, ఎవరినొకరిని దాపెడుతుందా?
ఎవరినమ్మా, ఎవరిని దాపెట్టాలి?
ఏ కొరియన్ అబ్బాయిలో
నీ అమ్మ.
Go inside.
ఇక్కడ పక్కా ఎవడో ఒకరు దాపెడుతుంది. ఏ కొరియన్ ఏ ఎత్తుకండి, ఏ బయటికి రా బాబు, బయటికి రా బా, అటు రా ప్రియా,
ఏ చిచ్చి, రమ్మన్ బయటికి రమ్మన్. అసలు మీరంతా ఏడికెళ్ళి వచ్చారు బ్రో మీరు?
అక్కడ నువ్వు వెళ్ళిపోవా, నువ్వు వెళ్ళిపోవా ప్లీజ్, అటు.
ఇదేమన్నా నైన్ ఇల్లు అనుకుంటున్నావా? ఇదేమన్నా నైన్ ఇల్లు అనుకుంటున్నావా? జయవదిన ఇందులో ఒకరిని. Sorry, you are married. Sorry you are
సరే నా నేను నా ఇల్లు అనుకో. ఏ చెప్పే మరి కొరియన్.
ప్రియా, నాకు రెండు జతలు డ్రెస్సులు ఇస్తావా?
ఏ ప్రియా లైట్ తీసుకో ప్రియా,
అయ్యో ప్లేస్ లేదు. అయ్యో ఓ షేట్.
ఛీ, ఎందుకే అట్లా చేస్తావు ప్రియా?
దిస్
నీకు నేను చిత్రపురిలో ఎన్ని డ్రెస్సులు ఇవ్వలేదే?
ఏ చేపలు
ఇగో ఇది కూడా నా డ్రెస్సే. ఆ నీదే వదిన, ఇది మాత్రం.
నీకు నేను చిత్రపురిలో ఎన్ని ఇవ్వలేదు?
అందుకే వేసుకుంటుంది. సరే ఇప్పుడు ఆగు, హోమ్ టూర్లు అన్ని చూపెట్టాలి, ఇది కూడా చూపించాలి.
అంటే నా బట్టలు ఉతకడం ఇష్టం లేక దాని బట్టలు వేసుకున్నాను నేను. ఇవెందుకు అక్క, ఏం చూపిస్తావు అక్క ఇందులో?
సో ఈమె వేసిన మొండు ఇందులో పెట్టుకుని దాపెట్టుకుంటారు అనమాట. ఎవరు పడితే వాళ్ళు.
అంటే ఆన్ చేసిస్తారేమో అని.
ఇదేంటి గడ్డ నీ నోట్లే ఆలుగడ్డ, ఇదేంటి చార్జర్ గడ్డ, అన్ని గడ్డలే ఉన్నాయండి.
This is eye drops bro. నా ఇజ్జత్ తీయకండి రా మీరు. ఉండాలి దగ్గర లేవే.
ఇవన్నీ ఇవన్నీ ప్రియా వేసుకునే బట్టలు అన్నమాట. ప్రియా వేసుకునే బట్టలల్లో ఏమేమి రకాలు ఉంటాయంటే వెస్ట్రన్ వేర్, చుడిదార్స్, జీన్స్.
వెస్ట్రన్ వేర్, చుడిదార్స్ అవి కూడా చూపి.
ఓపెన్ చేసి చూపి ఎలాంటి. హలో, ఓ ఏం మాట్లాడుతారు వాయమ్మో.
కానీ
హలో
ఇప్పుడు అది చూపి అట్లా వద్దురా,
అక్క, మీరు మడతలు తీస్తే మీతోనే కూర్చోబెడతా.
అవి ప్రియా శారీలు అనమాట, అమ్ముతుంది.
ఫస్ట్ ఇలాంటివి వస్తుంది ఇది అయితే. ఇగో సో గైస్ ఇవన్నీ సారీస్ అన్నమాట.
నా తాను కూడా ఉంది.
ఇంకే
కాదే ఇది నీ తాను ఉంది కదా, దీని పేరు చూడకుండా చెప్పే.
నాకు రొలకడం రాదు.
నాకు పలకడం రాదంట, రెడ్ బీన్ మాస్క్ పలకడం రాదంటే ఎవడైనా.
ఇగో సో ఇది ఇట్లా కొట్టుకోవాలి
అక్క నా హైడ్రాలిక్ యాసిడే
అంటే ఏంటిది?
యాసిడ్
కళ్ళ మీద కొడితే కళ్ళు పోతాయి అక్క. సారీ రా,
మరి బట్టల్లో దాచుకుంటున్నావు ఏందే?
అసలు ఏంటి
బట్టలన్నీ కాలిపోవడానికా?
అదే ఎవరు చిన్న పిల్లలు
ఇది యాసిడ్ పెట్టుకొని తిరుగుతుంది, దీంతో జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మొహమ్మద్ తెంగినా తెంగుతుంది అమ్మ, మంచిది కాదు ఇది. ఇంకోటి అసలు ఏంటి నిజంగా నా పుస్తకం నా మొహం మీద నేను కొట్టుకుని ఉంటే
ఎవరైనా నొక్కుతారని నేను లోపల పెట్టి చిన్నపిల్లలు తిరుగుతారు కదా. నిజంగా హైడ్రాలిక్ ఇగో
నీకు
ఏదన్నా
ముఖం మీద కొట్టుకోవచ్చు, కళ్ళ మీద కొట్టొద్దు, అది ఫేస్ they.
నొక్కినట్ట
నేను ఆ మొహంకే గీడ తెంగ ఆయన లైట్ తీసుకోను.
కళ్ళు పోతే నాకు గుడ్ పిల్లము మేము అనుకున్నాం.
ఒప్ప ఒప్పడయ్యాడు, ఒక్క రూపాయి ఒప్పడయ్యాడు గైస్. సో బెడ్ మీద ఆడుకో, బెడ్ చెప్పండి ప్రియా బెడ్ అని చెప్పండి.
పడుకున్నా ఆల్రెడీ. నేను నార్మల్గా నిన్ననే దొబ్బింది.
ఇది ప్రియా బెడ్. ఇట్లా ఇట్లా ఊగండి.
ఇది
ఇది ప్రియా బెడ్, చాలా బాగుంటుంది, మెత్తగా మెత్తగా. ఇదిగో చూడండి, ఇలా కూర్చోగానే ఊగుతుంది అనమాట.
ఓకే బెడ్ రా, బెడ్ బెడ్ నీ బ్యాడ్ వర్డ్స్ మాట్లాడదు.
ఏంటి బెడ్ డర్టీ మైండెడ్ this. మీరు అందరు చెడిపోయారు.
ఇప్పుడు ప్రియ బ్యాగ్ ఉంటుంది,
నువ్వే చెప్పాలి ఇంకా. అక్క అందులో ఏం లేవు అక్క,
Back door.
ఇది ప్రియ బ్యాగ్.
అక్క అందులో ఏం లేవే.
జరగా.
ఏంది అంత మాట అన్నావు జరగాని?
ఇక్కడ ఒక దిష్టి బొమ్మ ఉందన్నమాట, అది బయట పెట్టొచ్చు కదా.
నో, మిస్ యూనివర్స్ గా వస్తే
లాంటి ముక్కర లాంటి కోయిల, ఎక్కడనైనా చెక్కలేని చెక్కిళ్ళున్న కోయిల, ఎక్కడికెళ్తే అక్కడికొచ్చి చిక్కుకు
మూసుకో నట్పెట్టి ఇలాంటి వద్దు, బూతులు మాట్లాడారు. ఇది బూత్ అంటే యాక్చువల్గా ఇవి బూతులు అంటే మిస్ యూనివర్స్ ఇలాంటి బూతులు.
గైస్ నేను మీ అందరికీ చూపించాను.
ఈ అల్లకి క్రింజ్ క్రింజ్.
మోనికక్క బర్త్డే వస్తుందని నేను మోనికక్క కోసం లక్ష రూపాయలు దాస్తున్నాను ఇందులో.
అయిపోయింది కదా.
సంవత్సరం ముందే నీ బర్త్డే. అదే అవును, ఈ సంవత్సరం కోసం వన్ లాక్ దాయలేనా?
నమ్మనని చెప్పకుండా మీరు ఎందుకు ఆవేశపడి బీపీ తెచ్చేసుకుంటున్నారు?
అదే అదే అదే
సేమ్ ఆంటీ దానిలాగానే ఉన్నది తెలుసా మౌనికక్క?
అందులో ఎవరు లేరు అక్క.
ఏ, ఏడ చేయబెట్టి ఏమన్నా?
అంటే అందులోనే ఎవరు ఉన్నారు, అందులో ఎవరు లేరు.
అయితే పక్కా అందులో ఎవడు ఉన్నాడు.
అక్క అందులో
అరే వద్దురా, నువ్వు అసలు ఒట్టి మనిషి కూడా అట్లా ఆగం ఆగం చెయ్యొద్దు.
అందులో జస్ట్ బ్యాగ్స్ ఉన్నాయి రా.
కొరియన్ అబ్బాయి.
అబ్బాయిలు ఎందుకు దాస్తాను అక్క? ఛీ.
కొరియన్ అబ్బాయి
నీ గుండెల్లో దాచిన.
మరి ఇంత సేవ్ గుండెల్లో
కొరియన్ కాదు, అది మొత్తం ఆఫ్రికాని.
ఏ అబ్బాయి అయినా ఇక్కడ వరకే వస్తారు, పైసలు మాత్రమే ఇక్కడ వస్తాయి.
పైసా ఉంటే తిండి, లేకుంటే నడవదు బండి.
కజకిస్తాన్ అన్ని మొన్న ఎప్పుడు ఎప్పుడు రేపేట పోతున్నావు శ్రీలంక?
ఆ no, tomorrow have a flight to Chennai, Chennai to Africa. అంటే మా
ఫ్లైట్ ఎక్కుతున్నా అని చెప్పింది గైస్ అంతే. అది ప్రియా ఏసి, అది ప్రియా కొత్త కట్టన్, ప్రియా తగిలించుకున్నా అడుగుడు.
ఏం మాట్లాడుతున్నారు మీరు? హోమ్ టూర్ చేయనీకి వచ్చిర్రా?
ఇంకోటి ఇక్కడ అద్దం కూడా ఉంది.
నాకు అర్థమైంది, వీళ్ళు హోమ్ టూర్ అని చెప్పి నా ఇంట్లో ఎవరెవరు ఉన్నారా, ఎవరినైనా దాచిపెట్టానా అని చెప్పి చూడడానికి వచ్చారు.
హోమ్ టూర్ పేరుతో ప్రియా ఇంట- ప్రియా ఎవరిని దాపెట్టింది ఇంట్లో అంతే. తమ్నేల్ గుర్తు పెట్టుకోరా.
ఏంటి హోమ్ టూర్ అనే పేరుతో ఇంట్లో ఎవరిని దాపెట్టారు?
ప్రియా ఎవరిని దాపెట్టి- ఎవరిని
వీళ్ళు వస్తున్నారని చెప్పగానే నువ్వు ఆల్రెడీ చేసినావు.
అవును.
అదేమేమో దెంగిపోతుంది నీ సామాన్లు.
దానికి ఇగో ఇది ఉందే, అన్ని లేపు చూస్తావు కదా.
అరే నేను పడేస్తానారా?
అది కెమెరాలో కనిపించదని పాపం దాక్కుంటే నువ్వు వాళ్ళని పిలిచి చెప్పు దా.
నేను పడేయండి ఎందుకంటే
పాపం అయ్యి చేతులు అంటే హగ్ చేసుకో.
పాపం నవ్వుతుంది.
అమ్మో పాపాల గురించి పాపాల గురించి మాట్లాడు.
ప్రియా ఎవరు గుర్తించి చెప్పలేము.
చిట్టి పాప పాలు తాగుతావా?
సో గైస్ ఇప్పుడు మనము చాలా మెయిన్ పాయింట్ ఇప్పుడు నయనతార వెళ్ళి బాత్రూమ్ అనమాట.
నిజంగా
బాత్రూమ్
ఎందుకు నాకు బాత్రూమ్ బాత్రూమ్ బాత్రూమ్
చెప్తాను కదా, ఎందుకంటే నువ్వు బాత్రూమ్
అన్ని హోమ్ టూర్ చేసి ఉన్నారా? అందరూ ఎందుకు వస్తున్నారు? లేవండి.
వస్తున్నాయి.
పాలుగా, ఏ,
ఇంటికి వచ్చిన అతిథులకి మర్యాద చేద్దాం అన్నది ఏం లేదు ప్రియాకైతే.
ఒక కాఫీ లేదు, ఒక చాయ్
మా ఇంట్లో నీళ్ళు ఉన్నాయి.
సరే కూడా లేదు.
అరే ఇగో, అసలు చూపిస్తా.
చాలక్క. ఎవరో ఉంటారు.
ఈ బాత్రూమ్ ఏంది ఇంత గలీజ్గా ఉంది? నయనతార పోవే జల్దీ.
<laughs>
ఏం గలీజ్ ఉంది?
ప్రియా కడిగేస్తుంది.
కళ్ళు మూసుకున్నావా?
ఏ రా రా, బాత్రూమ్ గలీజ్ ఉందంట కడగడానికి.
ఏడికి ఏడికి
రావడానికి ఏంటి ప్రాబ్లం?
నేను రాను బ్రో.
ఏ వీడియో వీడియో రా ఫస్ట్.
బాత్రూంలో జరగబెట్టిన
బాత్రూమ్ ఎవడు గలీజ్ ఉంది? బాత్రూమ్ గలీజ్ ఉందనగానే బాత్రూమ్ గలీజ్ ఉందనగానే ఏమన్నా తెలుసా, నాన్నగారు వచ్చి అడుగు అన్నది.
నేను ఎందుకు చెప్పను? ఎందుకు?
ఏ అడుగు.
యాసిడ్ వేసిన అక్కడ.
సో ఇట్లా ఇగో ప్రియా పోయి బాత్రూంలో కూర్చోపు.
అబ్బాయి
సో
this మొత్తం గలీజ్ అయిపోయారు గైస్ వీళ్ళు.
సో
కిచెన్ టూర్ వద్దాం.
కిచెన్ చూడు, మా కిచెన్ కొంచెం చూడడానికి నేను ఇప్పుడు వంట చేస్తున్నాను.
అంటే హోమ్ టూర్ ఇది పాటలు పాటలు తీయలేం కదరా. ఒక హాల్ ఒకసారి, బాత్రూమ్ ఒకసారి, అలా కాదు కదరా.
అప్పుడు తర్వాత మేము కిచెన్ కోసం రాలేము.
కాదు అంటే నేను కొన్ని ఇది చేస్తాను అనమాట. మా పక్క అంటే చెప్పాలంటే ఇప్పుడు నేను షో చేస్తున్నాను కానీ మా పక్కింట్లో ఒక అక్క ఉంటుంది, ఆ అక్క అన్ని చేస్తుంది, నేను ఇక్కడ షో చేస్తాను.
దోశలు వేస్తుంది కానీ ఆ అక్క అయినా సరే ఏ పిండితో చేస్తుంది పాపం, నాకు కష్టపడి ఎంత కష్టపడి వేస్తుంది.
You don't know this is ఏం పిండి అక్క ఇది?
no. గోధుమ పిండి, గోధుమ పిండి
గోధుమ పిండి. This is గోధుమ పిండి.
మరి దీనికి చట్నీ
స్వీట్లట్లు
స్వీట్ అట్లు బాగుంది, నైస్.
తినడానికి వచ్చేసారు మెల్లగా.
ఇప్పుడు నువ్వు
ఎవరు తిన్నారు, ఎవరికి అంటున్నావు ప్రియా?
హోమ్ టూర్
కాదు,
నాకు వద్దు.
నేను కాదమ్మా,
నాకు
మెల్లగా కొట్టుకోకండి అమ్మా, మెల్ల మెల్ల సర్దుకోండి.
మనకోసమే.
మేము అది తినం కూడా తినమమ్మా, ఎందుకంటే స్వీట్ తినమమ్మా మేము కదా.
కోతి
నేను
బాగుంటుంది అక్క.
అందుకే అప్పటి నుంచి కిచెన్ చూస్తాం కిచెన్ చూస్తాం అని ఊరుకొచ్చి వీళ్ళిద్దరు.
ఇంకో ఏమైనా అనాలి అని అనుకుంటే వీళ్ళిద్దరు పేర్లు మెన్షన్ చేయి, తిన్నారు కాబట్టి.
ఇందు మౌనిక, ఎర్ర మౌనిక.
సరే
అసలు నైన్ అసలు తిందు మస్కాబన్ అయితే అసలు మొత్తం తిందండి, జస్ట్ ఒక పీస్ లో వాసన వస్తుంది.
అక్కడ
అవును, అడ నేను
ఏంటి
మస్కాబన్ ఉందా? అక్కడ మస్కాబన్ ఉందా?
అడ నేను అడ నేను బై కొనుక్కుంటా, ఇక్కడ మీ ఇంట్లో తిననని చెప్పిన.
నువ్వు కొనుక్కున్నావు ఎప్పుడైనా మస్కాబన్? పక్కనున్న ప్లేట్లో దొబ్బేస్తావు కానీ.
మీరే దొబ్బారు ఆ రోజు నా ప్లేట్లో.
ఓకే it's okay, మనం గొడవలు వద్దు, గొడవలు వద్దు.
నా ప్లేట్
తిను కానీ రా, నువ్వు అక్కడ కూర్చుంటావా?
అంటే నేను తింటున్నాడా పాపం ప్రియా అంత కష్టపడేసినందుకు తినదు.
పెనం మీద కూర్చుంటావా?
ఓకే చెప్పు, ఇది ఫ్రిడ్జ్, అది
ప్రియా నాకు ఒకటి ఇస్తావా?
ఫ్రిడ్జ్ టూర్ చేయి.
ఫ్రిడ్జ్ లో బీర్స్ ఉన్నాయి కదా, ఫ్రిడ్జ్ లో బీర్ ఎందుకు ఉంది?
ఆ ఫ్రిడ్జ్ టూర్ ఎందుకు అమ్మాయి? చూపి చూపి చూపి
లేదు లేదు,
ఫ్రిడ్జ్ లో బీర్ ఎందుకు ఉంది?
ఏ చూపి
ఎక్కడుందే?
ప్రియా నాకు ఇస్తావా? అగో ఇరిగిపోయిన ఫ్రిడ్జ్ పెట్టుకుంది.
ఇరిగిపోయిన ఫ్రిడ్జ్ కాదు మీకిస్తే. అమ్మ వారి అమ్మో మా అయ్య ఇచ్చాడు, మా ఆయన ఇచ్చారు.
ఆయననా?
జస్ట్ అలా చెప్తే కొంచెం ఎంటర్టైన్.
అయ్య అయ్య అంటది, ఆయన అంటది, ఎవరిని నమ్మాలి?
మేము పల్లెటూరు పుట్టామన్నమాట, మేము అందుకే మొగుడిని అయ్యా అంటాం.
ఒకటి ఇయ్యొచ్చు కదా ప్రియా,
ఏంటే
సని
ఒక బయట ఇస్తావా?
ఒక బయట you mean one night? Oh no,
బయట కాదే.
వన్ బైట్ ఇంగ్లీష్ రాదు, ఏమి రాదు, ఎందుకు తలకపోసిందా?
No, my husband gave this. So one bite equal to one night.
Oh my God.
ఛీ, నేను కూడా ఇంత ధైర్యం గలీజ్దాన్ని అయిపోయాను.
అబ్బా
మీతోనే తిరగొద్దు అనుకుంటాను.
సో ఇదంతా
అక్క, పెద్దక్క, ఏం మాట్లాడుతున్నావు?
ఇదంతా కిచెన్ అన్నమాట. బాగుంది, నీట్గా పెట్టుకుంది. సో చూపి, అరే అమ్మ ఫోటో లేదు, అమ్మ ఫోటో లేదు, అన్ని ఉన్నాయి.
మీ దగ్గరనే ఉంది అక్క. మొన్న రీసెంట్ గానే ఇంట్లో కూడా లేను కదా అక్క.
ఇంకోటి పెట్టలేవా ఎక్స్ట్రా?
నో.
ఫైనల్ అయితే ప్రియ హోమ్ టూర్ అయితే యూస్ చేసారు కదా, అడిగినందుకు కామెంట్లలో.
ఏ మా ఇంట్లో అది ఉంది, చూపించడం మర్చిపోయారు. Water purifier. మా ఇంట్లో వాషింగ్ మిషన్ చూపించావా?
చూపించాను.
కొత్త వాషింగ్ మిషన్ కొన్నా.
వాషింగ్ మిషన్ చూపించాను గైస్.
అలా దూరు.
గైస్, ఇది వాషింగ్ మిషన్.
వాషింగ్ మిషన్ అనమాట. ఇలా ప్రియా ఇన్నర్స్
గైస్, ఇది వాషింగ్ మిషన్.
అలా ఏమేమి ఉతుకుతారు చెప్పు?
అన్ని ఉతుకుతారు గైస్. అది
ఆ, దేవుడిది.
దేవుడు గది. అండ్ ఇది సోఫా, ఇది వాటర్ బాటిల్, ఇది లిక్విడ్స్, ఇది కంఫర్ట్. ఇది ఫ్లవర్ వాష్.
ప్రియా, లిక్విడ్ మా ఇంటికి కొంచెం ఇస్తా.
అమ్మా.
వచ్చింది అడుక్కునేది.
Sorry guys, this is all sealed sealed packs. Sealed are not open here. నేను పెద్దాను రా, నాకు ఎవరు లేరు. నీకైతే లవర్స్ ఉన్నారు, నీకు అన్ని లవర్స్ కాదే, లవర్
లవర్స్ ఉన్నా ఏం లాభం?
లవర్ అనుకున్నా నేను, ఒక్కడే అనుకున్నా.
అన్నాను
ఇన్ని రోజులు చెప్పాలి కదా ఇందో. అదే మేము చేస్తూనే ఉంది, బాధ ఏందిరా?
నాకు ఇష్టం అన్ని చూడడం, చూపించడం.
ఆడతావు ఇప్పుడు? నీ మొహం కాడొచ్చా?
ఏ ఆడదాం. మాకు ఇస్తావా? మేము ఆడ ఆడుకుంటాం జున్నక్కలతో. వాళ్ళు ఆడతారు ఇది.
అంటే మేము పిచ్చు.
మేము పిచ్చి
మేము ఆడతాం, మేము కూడా ఆడుకుంటాం. మేము మనం కూడా ఆడతామని చెప్పు, మనం కూడా
We will play, we will
మనం ఈరోజు బ్లింకిట్ ఆర్డర్ పెట్టుకుందామా?
బ్లింకిట్లో పెట్టు.
Just two hundred something.
మీకు
ఇప్పుడే పెడదాం, ఇప్పుడే పెడదాం.
Three hundred fifteen rupees.
ఇప్పుడే పెడదాం.
సో గైస్, ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment and
Subscribe to Priya Priya Talks and Priya Official two three double one కి ఫాలో చేయండి.
నెంబర్ కూడా చెప్పేసి, ఫోన్ నెంబర్ చెప్పు, చెప్పు, నా దగ్గర ఉంది, చెప్పనా?
వద్దులే.